నమస్కారం మిత్రులారా. ట్రేడింగ్ అంటే అర్ధం చేసుకుందాం. దాంట్లో ఇది రెండో పార్ట్. ఒక చక్కనైన ఉదాహరణతో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఒక వీడియో. అదే ఈ వీడియో. ఈ ట్రేడింగ్ గురించి తెలియకుండానే లేదా కొంచెం తెలిసి, తెలిసి తెలియక అనేక మంది దాంట్లో దిగి నష్టపోయి మనశ్శాంతిని కోల్పోయి పలు రకాల సమస్యలను ఎదుర్కోవడం మనము టీవీల్లో, పేపర్లో చూస్తున్నాం. మనము సొంతగా మనలో కొంతమంది సొంతగా అనుభవించిన వాళ్ళు ఉండుంటారు. అందుకని ఈ వీడియోలో నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ట్రేడింగ్‌ని ఒక చక్కని ఎగ్జాంపుల్‌తో అర్థం చేసుకుందాం. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే, ట్రేడింగ్ అంటే చాలా ఆలోచించి చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ట్రేడింగ్‌ని ఒక యుద్ధంతో పోల్చడం కరెక్ట్ అనిపించింది. యుద్ధం అంటే మనం రాజుల కాలంలో యుద్ధాలు చేయడం అంతా చూసాం. యుద్ధం. ఎందుకంటే యుద్ధంలో గెలిస్తే రాజ్యం వస్తుంది, డబ్బులొస్తాయి, పవర్ వస్తుంది, అన్నీ ఉంటాయి. ఒకవేళ ఓడిపోతే బందీలైపోతాం, ప్రాణం కూడా పోవచ్చు. అది మనం చాలా తెలుసు దాని గురించి మనకి, యుద్ధం గురించి. ఈ రోజుల్లో కత్తులు, గుర్రాలు వీటితో యుద్ధాలు లేవు కానీ రాకెట్లతో అన్ని యుద్ధాలు జరుగుతాయి. ఒక దేశం పైన ఒక దేశం యుద్ధం చేయడం వల్ల. ఇప్పుడు ట్రేడింగ్‌కి దీని గురించి ఏంటి లింక్ అంటే, ట్రేడింగ్‌లో కూడా ఒకవేళ మనం పూర్తిగా దాని గురించి తెలుసుకొని, దాని గురించి సబ్జెక్ట్ అర్థం చేసుకొని, ఎలా చేయాలి, ఏంటి అనేది తెలుసుకొని ఒకవేళ దాంట్లోకెళ్తే మనకు లాభం రావచ్చు. లాభం అంటే డబ్బులు. డబ్బులు మనకొస్తే డబ్బులతో మనం అనేక పనులు చేయొచ్చు. ఒకవేళ సరైన అవగాహన లేకుండా ముందుకెళ్ళి ఒకవేళ డబ్బులొచ్చినా అది మళ్ళీ ఎవరి చోట పోతుంటాయి. సో, అక్కడ ఒకసారి డబ్బులు పోయినాయంటే అవి మనం చాలా నష్టపోతాం. అయితే ఇంకొకటి ఉంది, ఇంతకు మించిన నష్టం. ఇంతకు మించిన నష్టం అని ఎందుకంటున్నానంటే, యుద్ధం అనేది రాజుల కాలంలో యుద్ధం చేసేది ఎందుకు చేసేదంటే, మనం చేయకపోయినా ఎదుటోడు మనల్ని ఆక్రమిస్తాడు, మన రాజ్యాన్ని మనం కోల్పోయి వాళ్ళ కింద బానిసల్లా ఉండాల్సి వస్తుంది. కాబట్టి మన మన జీవితం కోసం ఎగ్జిస్టెన్స్ అంటారు కదా, దానికోసం తప్పని పరిస్థితుల్లో యుద్ధం చేసేవారు. సో అదొక డిఫరెన్స్ ఉంది. కానీ యుద్ధం అనేది రాజుకు కానీ, సైనికులకు కానీ, ప్రజలకు కానీ ఎప్పుడు కూడా వ్యసనం కాలేదు. మనం కనుక మహాభారతం చూసినా, రామాయణం చూసినా, ఏ గ్రంథాలను వెతికి చూసినా యుద్ధం అనేది ఎప్పటికీ వ్యసనం కాదు. ఆశ అనేది వ్యసనం, అతి ఆశ అనేది వ్యసనం, డబ్బు వ్యసనం. కొంత అంటే ఎప్పుడైతే మనం ఒక వ్యసనంగా మారే అవకాశం, ఎందుకు అంటే ట్రేడింగ్ లోపల మనం డబ్బులు పెడుతున్నాం, డబ్బులు వస్తున్నాయి, డబ్బులు పోతున్నాయి. సో దానికి సరైన వ్యూహాలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇవి లేకుండా చేసే దాంట్లోపల వ్యసనంగా గనక మారితే మరింత నష్టం ఎక్కువైపోద్ది. దీని గురించి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా.
సో, ట్రేడింగ్‌లో మనసు లాగొచ్చు. మనిషి బానిస అవ్వచ్చు. దీన్ని బిహేవియరల్ అడిక్షన్ అంటాం. ఎందుకంటే కళ్ళ ముందే సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 5,000 పెట్టాం. 5,000 పెట్టినప్పుడు 5,000 7,000 అయింది. అంటే 2,000 ఒక నిమిషంలో వచ్చినాయి. ఒక నిమిషంలో ఏ పని చేస్తే ఒక మనిషికి 2,000 వస్తాయి డబ్బులు? ఉద్యోగం చేసినా రావు. వ్యాపారం చేసినా రావు. ఏది చేసినా రావు. So, easy money. ఆ ఈజీ మనీ అనేది కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు, సరే ఇదొక్కటి నేను తప్పు చేశా కావచ్చు. ఇంకొకసారి ప్రయత్నం చేస్తే మంచిగానే వస్తది అనే ఆశ. ఆశ మనిషిని ఈ అడిక్షన్‌లోకి మార్చేస్తది. దీన్ని బిహేవియరల్ అడిక్షన్ అంటాం. అదొక పెద్ద సబ్జెక్టు. ఇంకొక వీడియోలో ఆ బిహేవియరల్ అడిక్షన్ అంటే ఏంటి? ప్రపంచవ్యాప్తంగా దానికి బానిసలై ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇవేంటి అనేది అన్ని స్టాటిస్టిక్స్ ఉన్నాయి. ఇంకొక వీడియోలో చూద్దాం. అంచేత ఈ ట్రేడింగ్ అనే దాన్ని యుద్ధంతో పోల్చడం కరెక్టే అని నా అభిప్రాయం. మీరు కామెంట్‌లో చెప్పండి మీ అభిప్రాయాన్ని. సో, యుద్ధంలో దిగాలంటే ఏంటి మనకి? మనకు దాని గురించి నాలెడ్జ్ కావాలి. జ్ఞానము, శక్తి, ఓడితే ఎదురయ్యే పరిస్థితి. ఒకవేళ ఓకే, గెలిస్తే ఓకే. గెలవకపోతే ఏంటి? ఇవన్నీ మనం బేరీజు చేసుకోవాలి. కానీ ట్రేడింగ్‌లో ఇవేవి చేయకుండానే మనం దానిలో దిగేస్తే ఏమవుద్ది? తెలీదు. అప్పుడు దిగిన తర్వాత వచ్చే నష్టం అన్ని బేర్ చేయాలంటే మనసు చాలా స్ట్రాంగ్ ఉండాలి. కానీ ఖచ్చితంగా వీక్ అయిపోద్ది. అంచేత ఇవన్నిటిని కూడా బేరీజు వేసుకోగలగాలి. అంత మానసిక స్థైర్యం ఉండాలి. అదంత తేలిక వచ్చేది కాదు. అది అనుభవంతో వస్తది. అనుభవంతో రావడానికి కూడా జ్ఞానమే కావాలి. జ్ఞానం లేకుండా ఊరికే అనుభవం కూడా రాదు. అంచేత దీంతో పాటు యుద్ధ భూమి విషయ సవాల్ అంటే ట్రేడింగ్ గురించి చెప్పే ముందు యుద్ధం గురించి చూద్దాం. యుద్ధం విషయాలంటే రథం ఎక్కడ ఇరుక్కుపోతుంది? ఎలాంటి సాయిల్ ఉంది అక్కడ? అక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఏంటి అనేది ఐడియా ఉండాలి. ఎగ్జాంపుల్ ఇక్కడ అభిమన్యుని తీసుకుందాం. అభిమన్యుడు ఉదాహరణ ఏంటి? సబ్జెక్ట్ వేరైనా కూడా అభిమన్యుడికి మనకు తెలిసింది దాంట్లో అభిమన్యుడు లోపలికెళ్ళడం తెలుసు. కానీ బయటకు రావడం తెలీదు. సో, ఆ రకంగా ఒకటి మాత్రం ఎంట్రీ క్రైటీరియా తెలిసి ఎగ్జిట్ క్రైటీరియా తెలియకపోవడం వల్ల అభిమన్యుడు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. సో, అందుకని ఈ ట్రేడింగ్ లోపల కూడా ఎగ్జిట్, ఎంట్రీ 2 కూడా మనం ముందే డిసైడ్ అయ్యి దానిలోకి ఎంటర్ అయ్యి చూసుకునేలాగా ఉండాలి. రెండోది ఆశ పైన నిగ్రహం. యుద్ధంలో సైనికుడు ఒకడిని ఒక సైనికుడు ఎదుటి సైన్యంలో ఉన్న సైనికుడు ఒకడిని లేపేసాడు అనుకుందాం. సో, ఆ తర్వాత ఇంక వెనువెంటనే ఒక్కొక్క సైనికుడిని లేపేసుకుంటూ వెళ్ళిపోవాలా? లేకపోతే కాస్త ఆగి ఇంకో వ్యూహాన్ని అమలు చేయాలా? ఏంటనేది ఆ స్ఫురణ అంటే మెమొరీ, ఆ స్కిల్, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఇవన్నీ ఉండాలి. అప్పుడు ఆ సైనికుడు సరైన దారిలో యుద్ధం చేసి చాలా ఎఫిషియెంట్‌గా ఆ యుద్ధాన్ని పెర్ఫార్మ్ చేస్తాడు. లేకపోతే ఊరికే చేతిలో కత్తి ఉంది కదా! లేకపోతే ఇంకోటి ఆయుధం ఉంది కదా! అని చెప్పి ఎదుటి చేతిలో మన చేతిలో ఆయుధం ఉంది. మన ఎదురుగా శత్రు సైన్యంలో సైనికులు ఉన్నారని చెప్పి ఒకరి తర్వాత ఒకరిని వేసుకుంటూ పోతే లాస్ట్‌కి ఏమవుద్ది? తినే తినే ఆహ్, ఆహ్, నీళ్ళలో కొరుక్కుపోవాల్సొస్తది. అంచేత వాటన్నిటి కూడా చూసుకోవాల్సి. ఇంకొకటి, సైనికుడికి కూడా కుటుంబం ఉంటుంది, బాధ్యతలుంటాయి, అవన్నీ ఉంటాయి. సైనికుడు is nothing but soldier. అంటే ఒక ఎంప్లాయీ. ఒక రాజ్యంలో ఉన్న employee. Employee as a part of job చేస్తున్నాడు. కానీ ట్రేడర్‌కి ఉన్న సిమిలారిటీ ఏంటంటే, ట్రేడర్ నథింగ్ బట్ మీరు, నేను, మనందరం. సో, మనకి మన ఓన్ రెస్పాన్సిబిలిటీ. మనం జాబ్ చేస్తున్నాం, ఫ్యామిలీ ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మనం కట్టాల్సిన ఈఎంఐలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో, వీటన్నిటితో పాటు కొంచెం ఇంకా ఎక్స్‌ట్రా సెకండ్ ఇన్‌కమ్‌లా డబ్బులొస్తుంది అనే ఆలోచన సరైందే. కానీ దాన్ని ఎలా చేయాలి అనే దాంట్లోపల గనక అవగాహన లేకుండా, నిగ్రహం లేకుండా, నిగ్రహం అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నేనిప్పుడు ఒక ఇందాక చెప్పా, ఒక 5,000 పెట్టా. పెట్టినప్పుడు ఒక రూ. 1000 పోయింది. తెలిసి పెట్టానా? తెలియక పెట్టానా? పెట్టే ముందు ఇదేం జరగొచ్చు? ఏంటి? ఇవన్నీ గూడా కొంత ముందే మనము దానిపైన వర్క్ చేసుకొని ఉండాలి. ఒకవేళ లాసొస్తే ఎంత వస్తుంది? ప్రాఫిట్ వస్తే ఎంత వస్తుంది? ఎంత రావచ్చు? ఓకే. ఒకటి జరిగింది. ఇప్పుడు ఇది చేయడం వల్ల లాభం వచ్చిందనుకుందాం. నెక్స్ట్ నేను చేస్తానా? ఆపేస్తానా? నష్టమే వచ్చిందనుకుందాం. మళ్ళీ చేస్తానా? ఆపేస్తానా? సో, ఇంత లెవెల్‌లో మనం ఆలోచించగలిగినప్పుడు మాత్రమే, అంటే ముందు చూపు అంటారు గదా! ఆ ముందు కీడెంచి మేలెంచడం, ముందు చూపు ఇలాంటివన్నమాట. వీటిని చూస్తూ మనం చేయగలిగితే, ఇది ఒక ట్రేడింగ్ అనే కాదు. ఏ సబ్జెక్ట్ అయినా లైఫ్‌లో ఏదైనా సరే. సో, ఆ ముందు చూపు అనేది దీంట్లో కూడా అవసరం. ప్రతి దాంట్లో అవసరం. లేకుండా పోతే మొత్తం దాంట్లో దిగిపోతాం. ఊబిలో కూరుకుపోతే బయటికి రాకుండా ఎలా అవుద్దో ఇది కూడా అలాంటి పరిస్థితి వస్తది. అందుకే మనం పేపర్‌లో, టీవీల్లో చూస్తూ ఉంటాం గదా! సో, పలానా వాళ్ళు ఆహ్, ఆహ్, ఏదో దాంట్లో పెట్టుబడి పెట్టి ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. సో, వీటన్ని చూస్తుంటే ఆలోచిస్తే అర్థమైంది. అంటే ఎలాంటి పరిస్థితుల్లో జరిగుంటదనేది. దానికి ఒక ముఖ్యమైన కారణం ఇప్పుడు చెబుతా. యుద్ధంలో సైనికుడు ఎప్పుడు కూడా ఒకరిచ్చే సలహాలతో యుద్ధం చేయడు. ఇది బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. యుద్ధంలో సైనికుడు ఎప్పుడు కూడా ఔట్‌సోర్సింగ్, అంటే పలానా అడ్వైజరీ కంపెనీలు ఎవరో ఒకడు ఉంటారు. వాళ్ళిచ్చే సలహాతో యుద్ధం చేయడు. అలాగే ట్రేడింగ్‌లో కూడా మీరైనా, నేనైనా, ఇంకెవరైనా సరే చేయాలి అనుకుంటే, చేయొద్దనుకోవడం ఓకే. చేయాలనుకోవడం కూడా ఓకే. కానీ మన సొంతగా మన తెలివితేటలతో, మన జ్ఞానంతో మనం ఎంటర్ అయ్యి మనం చేసినప్పుడు మనం రైటా? రాంగా తెలుస్తుంది గానీ, ఎదుటి వాళ్ళు ఇచ్చే సలహాలు తీసుకొని గనుక మనం దాంట్లో దిగితే అది ఏదైనా జరగొచ్చు. ఎందుకంటే మన చేతిలో ఉండదు. ఎందుకు? ఆ యుద్ధం రథం నడిపేది వేరేటోళ్ళ చేతికిచ్చేసాం. వాళ్ళు చెప్తున్నారు. నువ్వు ఈ బాణాన్ని పలానా యాంగిల్‌లో పెట్టి షూట్ చెయ్యి, లేకపోతే పలానా ఇది చెయ్యి, అది చెయ్యి అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ మాటలు ఇనుకుంటూ పోతే ఏమవుద్ది? ఏమవుద్దో ఎవరికీ తెలీదు. విషాదంగా మిగిలిపోద్ది. అంచేత ఒక పని చేస్తున్నప్పుడు మనకు మనగ్గా స్వతహాగా మన మనసుకి అర్థం చేసుకొని మనం చేయాలి తప్ప, ఒకరిచ్చే సలహాలు బట్టి చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా అది నష్టమే జరుగుద్ది. ఒకరోజు దానికి భగవద్గీతలో ఒకటుంది. కష్టతరమైన స్వధర్మం ముఖ్యం. ఎంత సుఖంగా ఉన్నా పరధర్మం అత్యంత భయంకరమైందని. నాకు ఆ శ్లోకము సంస్కృతంలో లేదు గానీ తెలుగులో భావం అది. కష్టమైనప్పటికీ అర్జునుడికి చెప్తాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. ఎంత కష్టమైనా సరే నీ ధర్మాన్ని నువ్వు నమ్ముకొని, అంటే నీ మీద నువ్వు ఆధారపడి నువ్వు బతుకు. అంతేగాని సుఖంగా ఉంది, సౌకర్యంగా ఉంది అని చెప్పి వేరే వాళ్ళు పరధర్మం అంటే వేరే వాళ్ళు ఇచ్చే సలహాలను బట్టి ముందుకెళ్ళొద్దు అర్జున అని చెబుతాడు. సో సిమిలర్ వే మనకు మనంగా ఈ ట్రేడింగ్ అనే పందెంలో దిగాలా వద్దా అని తెలుసుకొని అడుగుపెట్టాలి. కానీ మనకు తెలిసిన వాళ్ళు చెప్పిర్రు లేకపోతే పలానా వాళ్ళు చెప్పిర్రు అని చెప్పి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా అనేది ఉపయోగం ఉండదు. సో ఇది నేను చాలా రోజుల నుండి చెప్పాలనుకున్నాను. ఈరోజు ఇంక ఇది సరైన సమయం అని చెప్పాను. మిత్రులారా ఆలోచించండి. నేను చెప్పిన దాన్ని. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకు తెలిసిన మనకు మనం చెప్పుకుంటామేమో, కానీ మనది మనకు చెప్పుకోవడం వల్ల అది బాధైనా, సంతోషమైనా ఏదైనా సరే సరైన దాన్ని ఎక్స్‌ప్రెస్ కరెక్ట్‌గా రీచ్ అవ్వదు. ఎవరో ఒకరికి చెప్పాలి. ఇది ఇలాంటివి చేసినప్పుడు నష్టపోయినా అని చెప్తే ఇమ్మీడియేట్‌గా చెప్పి తిడతారు. ఎందుకు ఇలా చేసావు అలా చేసావు. పోనీ ఎవరికి చెప్తారు? ఫ్రెండ్స్‌కి చెప్తే వాడు వాడు ఏ రకంగా ఆలోచిస్తాడో మనకు తెలీదు. సో, ఇలాంటి చోట యాస్ అన్ అన్నోన్ పర్సన్‌గా ఒక చోట మనం ఇది విన్నప్పుడు మన ఫీలింగ్స్‌ని కామెంట్ రూపంలో ఎక్స్‌ప్రెస్ చేయడం వల్ల దీనిలో ఒక 100 మంది, ఒక 1000 మంది చూసారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మనం ఒక కామెంట్ చేసాం. ఆహ్, రెండు రకాల రియాక్ట్ అయ్యేలా ఉంటారు. ఓకే. ఇది కరెక్టే అంటారు, రాంగ్ అంటారు, పలు రకాలు చెప్తుంటారు. మనం ఎవరో ఎదుటికి తెలీదు. తెలిసే అవకాశం లేదు. కానీ మనం వెలిబుచ్చిన అభిప్రాయం రైటా? రాంగా? అనేది తెలుసుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటది. సో, అందుకని ఆలోచించండి మిత్రులారా. మళ్ళీ ఇంకొక వీడియోలో మనం చర్చించుకుందాం. మీ విలువైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.